ఆదిదేవుడసిత కంఠుడన్ని చోట్ల రక్ష, శంభుడు మా పాలి స్వామి సర్వకాల రక్ష. ఆదిదేవుడసిత కంఠుడన్ని చోట్ల రక్ష, శంభుడు మా పాలి స్వామి సర్వకాల రక్ష.
వేదండ తుండమవతంసిత చంద్రఖండం సత్కుండలీశ పరివేష్టిత బాహుదండం శుండావళీ కలిత దంత కృతార్థకాండం విఘ్నాద్రిషండ భిదురం ప్రణమామి అఖండం ప్రణమామి అఖండం. అఖండుడైన వక్రతుండునికి నమస్కారం అని ప్రారంభించారు ఇక్కడ. ఆ పరమేశ్వరుడి పుత్రుడైన గణపతికి నమస్కారం ప్రతి అంశ ప్రారంభంలో ఉన్నట్లు దీనికి కూడా చేశారు. ఇది ఈశ్వరాంశ అని చెప్పబడుతుంది ఈ పదవ అంశం. దీని నిండా మనకు సంపూర్ణంగా శివధర్మములే. ఈ శివధర్మాలు చెప్పే తీరు చాలా అద్భుతం. జైగీషవ్యుడు అడిగితే మా అమ్మకి మా నాన్న చెప్పినవి మీకు చెప్తున్నాను అని మళ్ళీ మొదలుపెట్టాడు. ఇందులో ప్రధానంగా విశేషించి ఈశ్వరారాధనకు సంబంధించినటువంటి అంశములన్నీ కూడా చెప్పబడుతుంటాయి. అయితే ఇందులో భస్మము మొదలైన వాటి గురించి మనకి అవగాహన చాలా అద్భుతంగా కలుగుతుంది. భస్ముడు విభూతి పెట్టుకోవడం కదండి, దాని వెనకాల ఎంత ఉందో తెలిస్తే ఇక భస్మం ముట్టుకున్నప్పుడు ఒళ్ళు పులకిస్తుందండి. అలాంటి భావంతో ధరిస్తే అద్భుతమైన అంశం ఇక్కడ. ఇందులో విశేషించి దాని యొక్క అంశాన్ని అంత చక్కగా చెప్తున్నాడు. అంశంలో సారాన్ని కందుడు చెప్తున్నాడు. శివ సంస్పర్శజ ఆలోక భస్మ రుద్రాక్ష ధారణం రుద్ర పంచాక్షర మనోర్ నామ్నా మీశస్య కీర్త్యతాం క్షేత్రే నివసతాం విప్ర భక్తార్చన రతాత్మనాం ప్రదోష సోమవారేషు భూత అష్టమి వీటి యందు మహేషితు నక్త పూజన మాహాత్మ్యం సేతిహాసం వదామ్యహం. సారాంశం అంతా చెప్పేశారు ఇక్కడ. అంటే భస్మరుద్రాక్షలు, శివదర్శనము, పంచాక్షర మహిమ, రుద్ర మహిమ, శివనామములు కీర్తించడం యొక్క మహిమ, క్షేత్రముల్లో వసించడం. శివభక్తులు తరచూ శివక్షేత్రములో వసిస్తూ ఉండాలి. అసలు శివక్షేత్రవాసమే జీవిత పరమావధి అన్నట్టు నిర్ణయించుకోవాలన్నారు ఇక్కడ. అలా భక్తార్చన, ప్రదోష వ్రతములు, సోమవార వ్రతములు, భూతాష్టమ్యోహో మహేశితు, భూతాష్టమి మొదలైన వీటిని కాలాష్టమి మనం చెప్పుకున్నాం కదా, కాలాష్టమి, కార్తీక అష్టమి, నక్త పూజా మాహాత్మ్యం, ఇవన్నీ కూడా పరమేశ్వరుడు వివరించాడు. అంటే నాకు వాటి గురించి వివరంగా తెలుసుకోవాలని జైగీషవ్యాదులు అడిగితే ఇక్కడ వివరిస్తున్నాడు. ప్రధానంగా మహానుభావుడైనటువంటి శివుడు చెప్పిన అంశములు అది కైలాసంలో మా అమ్మకి చెప్తున్నాడు. ఆ రమ్యమైన కైలాస వర్ణన మళ్ళీ క్లుప్తంగా వస్తుంది, ఎందుకంటే సన్నివేశం మన ముందు నిలవాలి కదా. అక్కడ దివ్య సింహాసనంపై అమ్మవారు ప్రశ్నిస్తే దానికి సమాధానంగా భస్మధారణ గురించి చెప్తున్నాడు. భస్మములు ప్రధానంగా వివిధ విధాలుగా తయారు చేసే పద్ధతి ఉంది. కల్ప అనుకల్ప ఉపకల్ప ఇది భస్మ సముద్భవాహ. భస్మము సముద్భవం అంటే దాన్ని తయారు చేయడం, సృష్టించడం. కల్ప అనుకల్ప ఉపకల్ప అని మూడు పద్ధతుల్లో చేస్తారు. కల్పం అంటే శాస్త్రమే, ఎప్పుడైనా మంత్రాన్ని వినియోగించే శాస్త్రం పేరు కల్పం. కల్పశాస్త్రాలు మనకు చెప్తూ ఉంటారు. ఆ కల్పముల ప్రకారంగా చేసేదే భస్మములు. ఈ కల్పంలో కూడా అనేక భేదాలు ఉంటాయి. కల్ప, అనుకల్ప, ఉపకల్ప. అంటే ప్రధానమైనది కొంత, దానిలో అంత చేయలేని వాళ్ళకి కొంత, ఇంత చేయలేని మరికొంత అనే భాగములు ఏవైతే ఉంటాయో కల్ప, అనుకల్ప, ఉపకల్ప అనే భేదములతో చేస్తారు. ముఖ్యంగా చిరప్రసూత ధేనూనామాదేయం గోమయం రసం అంటే ఆవు పేడ తీసుకురావాలి. ఆవు పేడ కూడా ఎలాంటిది అంటే ఎన్నో సంతానాలను పొందినటువంటి గోవు యొక్క పేడ తీసుకొచ్చి శివానలే విధేయం, శివానలము అంటే శివాగ్నిని రగిల్చి తచ్చివమంత్రేణ శివమంత్రములతో ఈ గోమయాన్ని అందులో వేసి భస్మ తయారు చేయాలి. దీన్ని కల్ప సంభూత భస్మము అంటారు. శివాగ్ని రగల్చడం అంటే అగ్నిహోత్రాన్ని అభిమంత్రణం చేసి మంత్రపూర్వకంగా అందులో ఆ శివరూపమైనటువంటి మంత్రములతో అగ్నిని రగిల్చినప్పుడు శివాగ్ని అవుతుంది. అది అగ్నిహోత్రములు నిత్యం కలిగిన గృహాల్లో వాళ్ళు అలాగ అగ్నిని రగిల్చి చేస్తారు. లేదా అవసరం బట్టి విచ్ఛిన్న అగ్నిని పద్ధతి ప్రకారంగా వారి స్వగృహ్యోక్త మార్గేణ, వారికి గృహ్యసూత్రముల యందు చెప్పబడ్డ మార్గము ద్వారా, అంటే ఇది కేవలం వైదికం, ఆ వైదిక మార్గంలో ఉన్న వారికి ఇది వర్తిస్తుంది కనుక దీన్ని కల్పం అన్నారు. వారు అలా చేస్తారు. చేసి అందులో మారేడు సమిధులు మొదలైనవి వేసి ఈ గోమయంతో చేసిన శివమంత్రములతో వేయాలి. దానిలో ఆ వెయ్యిగా వచ్చినటువంటి భస్మాన్ని వాళ్ళు తీసుకుని మళ్ళీ దాన్ని కూడాను మంత్రితం చేస్తారు. అంతేకాదు, ఆరణ్యకమైనటువంటి గోమయాన్ని అంటే అడవుల్లో సంచరిస్తున్న ఆవుల యొక్క గోమయాన్ని తీసుకుని చూర్ణయిత్వా దాన్ని ఎండగట్టి పొడిగా చేసి ఆ పొడిని గోమూత్రేణ సమరున్నుష్య గోమూత్రముతో దాన్ని తడుపుతూ విశుద్ధేశేన మంత్రిత ఆ చేస్తున్నప్పుడు సేపు శివమంత్రములు, వైదికమైన శివమంత్రములైనా పంచాక్షరైనా చేస్తూ పిండీకృత్య అంటే ఆవు పేడ సేకరించి దాన్ని పొడి చేసి తర్వాత ఎండిపోయిన తర్వాత గోమూత్రం దాంతో తడిపి దాన్ని ఉండలుగా చుట్టి తత్క్షిప్త్వా జ్వలితే హోమపావకే తద్భస్మ జాయతే ధార్యం అనుకల్ప సముద్భవం. దీన్ని అనుకల్ప సముద్భవము అని అంటారు సుమా. మరి ఇంకొకటి ఏంటంటే శివాగ్నితో ఉన్నటువంటి ఇష్టికలు తీసుకువచ్చి దానిలో ఈ గోమూత్రము కలిపినటువంటి ఆవు ఉండల్ని తీసుకొచ్చి, అంటే శివాగ్నితో నిత్యహోమం చేసిన ఇష్టికలు తీసుకొచ్చి దాని యందు అగ్ని రగిల్చి దాని యందు ఈ ఉండలుగాని వేసి శివానలమునందు చేయగా అలా తగలబడి వచ్చినటువంటి భస్మేదంతో అది ఉపకల్ప అని చెప్పబడుతుంది. ఈ విధంగా మూడు విభాగాలు చూపిస్తున్నారు. అంటూ భస్మము సామాన్యమైంది కాదు సుమా, అది అనలోహి మహాన్ రుద్ర తద్రూపం భస్మ గచ్చతే రుద్రో ఏష యదగ్ని అని వేదమంత్రం చెప్తున్నది. అగ్ని రుద్రుడే, అది యజ్ఞాగ్ని రుద్రస్వరూపం. అనలోహి మహాన్ అని అగ్నిమీలే పురోహితమైన మంత్రంలో అగ్ని ఎవడయ్యా అంటే శరీరం అనే పురాన్ని హితం కలిగించేటువంటి చైతన్యమూర్తిగా జ్వలించే అగ్ని ఏవైతే ఉన్నాడో అతన్ని స్తుతిస్తున్నాను అని చెప్పారు. అతడు ప్రథమాగ్ని, ఆయనే మహాగ్నిలింగం అని. అగ్ని అనగానే రుద్రుడే.
ఆ అగ్ని యొక్క స్వరూపం భస్మం గనక అది రుద్రస్వరూపమే. చేత్తో పట్టుకున్న అగ్ని అండి భస్మం. ఒక్క మాటలో చెప్పాలంటే ఎప్పుడు పట్టుకోలేవు, భస్మాన్ని పట్టుకోగలవు, అందే అగ్నిసార భస్మం ఇది తెలుసుకో. ఎంత ఆలోచన ఉందో చూడండి. తత్వం భస్మతత్వం. ఇది వింటే చాలు పాపాలు పోతాయని చెప్తున్నారు, అంత గొప్పది. అందుకే దురుత్సాహం చ తద్రూపం, దురుత్సాహం చ తద్రూపం అంటే అగ్నిని చూడడం కానీ పట్టడం కానీ మహా కష్టం, బాధాకరం. కానీ సుఖస్పర్శం, ఇది సుఖస్పర్శ భస్మం. అందుకే సుఖంగా ముట్టుకునే నిప్పు విభూది అన్నారు ఇక్కడ. మాట ఎంత గొప్పగా ఉన్నది ఇక్కడ. అయితే మేధావి ధారయేత్ భస్మ మేధావి భూయాసం మంత్రములు ఉంటాయి ఇక్కడ. అలా మేధాశక్తిని పెంచగలదు. దాని సర్వేషు అవయవేషు, అన్ని అవయవాల యందు దీన్ని ధరించాలి. భస్మ ధరించడంలో మూడు పద్ధతులు ఉన్నాయి, అన్నిటి కలిపి ఒకటే అనుకుంటా. భస్మ స్నానం, భస్మోద్ధూళనం, భస్మధారణం అని మూడు పద్ధతులు చెప్తున్నారు. భస్మోద్ధూళనము, భస్మ స్నానము, భస్మధారణం. అయితే ప్రధానంగా సామాన్యంగా చేసేదంటే ప్రణవేనైవ జపం పంచాక్షరమనం. ప్రణవ సహితంగానైనా ప్రణవం లేకుండానైనా వాళ్ళకు ఉపదేశించిన పద్ధతిలో పంచాక్షరిని జపిస్తూ వినియోగ కార్య, వినియోగం చేయాలి. త్రయ ప్రోక్త, మూడు విధాలుగా కూడా స్నానము, ఉద్ధూలనము, ధారణము కూడా చేయాలి. పద్ధతి ఏమిటో, స్నానం ఎలా చేయాలో చెప్తున్నాడు చూడండి. ముందుగా నదీ స్నానము ఏదో చేసుకుని శుద్ధ వస్త్రము ధరించి ఉదన్ముఖంగా కానీ ప్రాన్ముఖంగా కానీ కూర్చొని, అంటే ఉత్తరాభిముఖంగా కానీ తూర్పుముఖంగా కానీ కూర్చొని ఆసనంపై కూర్చొని ఆచమనాదులు చేసుకుని ప్రాణాన్ యచ్ఛన్న ధార ఘోరేణ అఘోర మంత్రముతో ప్రాణాయామం చేసి ఆ తర్వాత షడంగన్యాసం ఆచరేత్. షడంగన్యాసం చేసుకోవాలి అంటే పంచాక్షరి మంత్రం ఉపదేశ పద్ధతిలో షడంగన్యాసం చేసుకుని క్రమంగా చేతిలో ఆ మంత్రం పలుకుతూ భస్మం తీసుకోవాలి. వేదం తెలిసినటువంటి వారు అగ్నిరిత్యాది మనుభి, అగ్నిరితి భస్మ మొదలైన మనువులతో అంటే మంత్రములతో దాని యందు జలం పోస్తారు. పోసి వికీర్య పైకి వీసి తర్వాత విసరడం వల్ల ఏమవుతుందంటే భూతగణములు తొలగిపోతాయి. అటు తర్వాత తాను విధాయ పాణినా భస్మ తచ్చ సవ్యకరే స్థితం, ఎడం చేతిలో పెట్టుకుని ఆ మంత్రములతో చెయ్యి మూసి మంత్రించి మూలమంత్రం జపేద్ విద్వాన్ అష్టవారంచ సిద్ధయే. కనీసం 8 పర్యాయాలు మూలమంత్రం జపం చేసుకుని ఆ జలము కలుపుతూ తాను ధారణ చేయాలి. ఆ ధరించేటప్పుడు కూడా ఈశాన మంత్రేణ మూర్ధిని సంప్రోక్ష, ఈశాన మంత్రముతో మూర్ధిని శిరస్సుపై సంప్రోక్షణ చేసుకోవాలి భస్మముతో అన్నాడు ఇక్కడ. అంటే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతాన మంత్రముతో ముఖం తత్పురుషేనైవ, ముఖాన్ని తత్పురుష మంత్రంతో బాగా తెలుసుకోవాలంటే నోటిలోకి పడకుండా చేసుకుని హృదయం చాప్య అఘోరత, అఘోరేభ్యోద మంత్రంతో హృదయానికి ఊరుంచ వామదేవేనా, ఊరువులకి వామదేవ మంత్రంలో సద్యోజాతైన పాదకౌ, పాదమునందు సద్యోజాత మంత్రంతో చేస్తూ ఓంకారేణ అంగమఖిలం ప్రణవంతో మొత్తం శరీరానికి ఇలా జల్లుకుంటూ చేసిన దాన్ని స్నానం అంటారు. ఇది పాదమారభ్య మూర్ధాంతం, మిగిలినటువంటిదంతా ప్రణవంతో పాదం నుంచి మూర్ధాంతం వరకు చేయాలి. ఆ సమయంలోనే సద్యోజాతాది మంత్రములు మొత్తం చదువుతూ శరీరం అంతా కూడా ఆ భస్మము జల్లుకున్నట్లయితే, పొడి భస్మమైన జలం కలిపిన దాన్ని జల్లితే ఇది భస్మ స్నానం అనిపించుకుంటుంది. యతులు కేవల ప్రణవంతో దీన్ని చేస్తారు. పంచబ్రహ్మ మంత్రములు కూడా ఉపయోగించవచ్చు వారు అన్నారు సద్యోజాత మంత్రములు. యతీనాం కాలనిష్టానాం సదేతి శివశాసనం. అయితే ఇలా ధరించి భస్మ స్నానం వల్ల ఎన్ని దోషాలు పోతాయో చెప్తున్నారు చూడండి. అభాష్య భాషనే, మాట్లాడకూడని వాళ్ళతో మాట్లాడిన దోషం, అనిరీక్ష నిరీక్షణే, చూడని వారిని చూసిన దోషం, అశ్రావ్య శ్రావణ అంటే వినకూడని విన్న దోషం, అస్పర్శ స్పర్శ ముట్టుకూడని వాటిని ముట్టిన దోషం, అలా వివిధములైన దోషాలు పోతాయి. దుస్వప్నేషు చ మూలైన దుస్వప్న దోషములు కూడా ఈ విధంగా భస్మాన్ని జల్లుకునే భస్మ స్నానం వల్ల అంత గొప్ప విషయం ఉన్నసుమా. ఇక ఆ తర్వాత భస్మోద్ధరణ అంటే ఆ భస్మాన్ని తీసుకుని జల్లుకోవడం చెప్పుకుని ఆయా అవయవాలకు రాసుకోవడం. త్రిపుండ్ర పద్ధతుల్లో కాకుండా శరీరానికి భస్మం ఒక క్రమంలో ఆయా మంత్రములతో ఆయా అవయవాలను రాసుకోవడం భస్మోద్ధూళనం అంటారు. భస్మనోద్ధూళనం వక్షే ప్రణవేన ప్రగృహ్యతాం. దీనికి కూడా భస్మాన్ని ప్రణవంతో తీసుకుంటూ కృత్వా రక్షా పూర్వవత్, ఇదివరకు చేసినట్లుగా సద్యోజ మంత్రములతో దాన్ని రక్షించుకుని త్రిమూర్తి రూపం మూలేన, ఈ విధంగా ఉద్ధూలనమైన ధారణ త్రిమూర్తి రూపం మూలేన త్రిపుండ్రం ధారయత్ సుధీహి. త్రిమూర్తి రూపం త్రిపుండ్రాన్ని ధరించాలి. ఆ ధరించేటప్పుడు ఆ త్రిపుండ్ర ధారణ వల్లనే శుద్ధి ఏర్పడుతుంది సుమా. త్రిపుండ్ర ధారణ లలాట ఫల హృన్నాభి బాహు కర్ణద్వయేషు చ పృష్ఠే చ భస్మాభరణాత్. లలాట ఫలకం అంటే పాలభాగం, హృదయము, నాభి, బాహువులు రెండు, కర్ణములు రెండు, తర్వాత వెనక వైపు ఆ భాగముల యందు తప్పకుండా భస్మధారణ చేయాలి. అలా చేయడం వల్ల ఆయా స్థానముల యందు కొందరు దేవతలు సంతోషిస్తారట. ఆ ధరించిన వాడిని అనుగ్రహిస్తారు. వాళ్ళు ఎవరంటే పితృదేవతలు, ఇంద్రుడు, అగ్ని, విఘ్నేశ్వరుడు, స్కందుడు, వీళ్ళు తుష్టి చెందుతారు సుమా. అలాగే బాహోరంశద్వయే, బాహువుల యొక్క అంశములందు అంటే రెండు బాహువులకి నడుమ మెడ వరకు ఉన్నటువంటి ప్రాంతము, అలాగే జానువులు, మోకాళ్ల ప్రాంతము ఇత్యాదులు ఎందు కూడా ఆయా మంత్రములతో ధరించడం కనబడుతుంది. మామూలుగా ధారణ చేసినట్లయితే నాభి వరకు, కానీ ఒక దీక్షగా మొత్తం శరీరం అంతా కూడా ఉద్ధూలనాదులు చేసుకున్నప్పుడు ఇది మూర్ధిని వాస్మై ప్రసుష్యంతి స్కందాద్యా భస్మధారిణి. అంతేకాదు నారాయణ శ్రీ భూహు అగ్ని బ్రహ్మాణ శివమూర్తయ అంటే విష్ణువు, బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి, భూదేవి, వీరందరూ కూడా సంతోషిస్తారు. వీళ్ళెవరు? శివమూర్తులే, వీరందరూ సంతోషిస్తారు సుమా. అందుకే లలాట కర్ణ ఇత్యాది స్థానముల యందు కూడా భస్మధారణ చెప్పబడుతున్నది. అలాగే ప్రధానంగా 11 ప్రాంతములందు భస్మధారణ చేస్తే 11 రకాల దేవతలు సంతోషిస్తారు. అదే లలాట కర్ణ హృదయ నాభి దక్షిణ బాహుషు తదంస దక్షిణ శ్రోత్ర వామశ్రోత్రేషు చ క్రమాత్ పృష్ఠే చ కకుది. కకుది అంటే వీపు, పృష్ఠభాగము, అందులో వీపు మూపు అంటారు కదా, వీపులో మళ్ళీ వీపు మూపు భాగం మూర్ధిని, అక్కడ భస్మధారణ చేసినట్లయితే 11 మంది సంతోషిస్తారు. 11 మంది పేర్లు చెప్తున్నాడు. మహేశ్వర, పశుపతి, శంభు, శంకర, ఈశ్వర, వామదేవ, మహారుద్ర, శ్రీకంఠ, వృషవాహన, పరమాత్మా శివశ్చేతి రుద్రాః ఏకాదశాత్మకాః. ఏకాదశ రుద్రుల యొక్క స్థానములవి. అందులో ఒక చోట చెప్పిన స్థానం మళ్ళీ ఇక్కడ చెప్పారంటే అర్థం అక్కడ ఆ దేవతతో పాటు ఈ దేవత ఉంటుందని మనం గ్రహించవలసింది. ఇక్కడ భస్మం ఏ ఏ అవయవాలకు ధరించమని చెప్తున్నారో ఆ స్థానముల యందు ఆ దేవతలు ఉంటారు. ఇది మనం ధరించడం వల్ల తద్దేవతలు సంతోషించి తదింద్రియాలకు పుష్టిని, శక్తిని, రక్షణని మూడింటిని ఇస్తుంటారు. అందుకే భస్మధారణ అనేది హిందువులకున్న ఒకనొక అలవాటు, రిచువలు, ఇలాంటి పిచ్చి నిర్వచనాలు పక్కన పెట్టి హిందువులు ఋషులు దర్శించిన ఒక దర్శనం, ఒక సత్యం, ఒక అతీంద్రియ విజ్ఞానమును గ్రహించాలి. భస్మానికి అంత విశేషం ఉన్నది. పైగా అది ఎలా ఉండాలంటే తెల్లగా ఉండాలి భస్మం ఎప్పుడు కూడా, అలాంటి భస్మం. అయితే చందనాదులను కూడా భస్మంలో కలిపి ధరించవచ్చు గృహస్థులు మొదలైన వారు, ఇది తెలుసుకోవాలి. యోహి కుక్షౌచ యో భస్మ ధారయత్స శివప్రియ. కుక్షియందు కూడా భస్మధారణ చెప్పబడుతున్నది. ఫాల గ్రీవ హృత్ ఉదర నాభి బాహుద్వయేష్వపి, వీటన్నిటి యందు ధరించడం వల్ల శివుని యొక్క పలుమూర్తులు సంతోషిస్తారు. అంతేకాదు ఈ శక్తులు కూడా ఆ భస్మరేఖలు ఎందుంటాయి. ఇంతవరకు అందరి దేవతలు చెప్పాం గుర్తుంది కదా, వాళ్ళందరూ భస్మరేఖలు ఉంటారు. వామ జ్యేష్ఠ తథా రౌద్రీ కాళీ కలవికారిణి బలవికరణీ చైవ తథా బలప్రమథని సర్వభూత ప్రథమని తథా చాన్యా మనోన్మని అశ్విన్యౌ. అశ్విని దేవతలు వీరందరూ ఆ స్థానములు ఎందు ఉండి అనుగ్రహిస్తుంటారు. అయితే భస్మధారణలో ప్రధానంగా శాస్త్రముల యందు అంగుష్ట మధ్య అనామికాభిహి, అంగుష్టము మధ్యము అనామిక ఈ మూడండి. అందుకే ఎప్పుడూనూ ఈ రెండు విడిచిపెట్టాలంటారు. తర్జని కనిష్ట ఈ రెండు వర్జని, ఈ పెడితే మీకు మృగీ ముద్ర వస్తుంది. ఈ రెండు విడిచిపెట్టడమే మృగీ ముద్రలో ఉన్న ప్రధానమైన అంశం. ఈ తర్జని దేవతలకి ఇప్పుడు చూపించరాదు, దేవతలకి వృక్షాలకి చూపించిన బెదిరింపండి. అమ్మవారు ఒక ఆయుధం తర్జని, అది చూపిస్తే రాక్షసుల పనులు అయిపోతుంటాయి. కానీ మనం దేవతల దగ్గర తర్జనులు చూపించకూడదు. పూజకు కూడా ఈ చేత్తో పువ్వులు వేయరాదు, ఈ శాస్త్ర విధులు. అయితే కొన్ని ఆగమాల్లో కొన్ని ప్రక్రియల దగ్గర ఇది వాడడం జరుగుతుంది. ఎందుకంటే అవి చూసొచ్చి వాళ్ళు చేస్తున్నారు కదండి అంటే ఆగమాల్లో ఆ మర్యాద అక్కడ వదిలేద్దాం. సర్వసాధారణంగా ఒక నియమం ఉంటుంది, అది మనం తెలుసుకోవాల్సింది. ఎప్పుడు పూజాదులకు వినియోగించవలసింది ఇదే. కుంకుమ పూజ కానీ ఏదైనా వినియోగించింది ఇదైతే వ్యర్థం. ఈ రెండు కూడా బొట్టు పెట్టుకునేటప్పుడు కూడా ప్రధానంగా ఈ మూడు వేళ్లే వినియోగించడం కనబడుతుంటుంది. ఇవన్నీ శాస్త్రంలో. అయితే కొన్ని ఆగమాల్లో 5 వేళ్లకి ఏదో ప్రయోజనాలు చెప్పారు. కానీ ప్రధానంగా ఇక్కడ చెప్తున్న అంగుష్ఠ మధ్యమ అనామాభి లలాటే భస్మధారణం.
సర్వదా తర్జనీ తత్ర వర్జే త్యాగమ శాసనాత్. తర్జనము ఎల్లవేళలా వర్జమే అని ఆగమ శాసనము అని ఒక మాట చెప్పాడు. ఇది ధరించేటప్పుడు అనులోమ విలోమ ప్రక్రియ అని చెప్తూ ముందుగా ఈ రెండిటితో పై రేఖ కింద రేఖ దిద్ది దానికి వ్యతిరేక దిశలో బొటన వేలుతో మధ్య రేఖ దిద్దుకోవాలి అని చెప్పారు. అయితే మరికొన్ని శివశాస్త్రముల యందు ఇలా చేయడం మంచిదే, ఇలా చేయలేని పక్షంలో త్రిసుభిహి అన్నాడు. మూడింటితో కూడా, మూడింటితో అనుకున్న చిటిక వేలు కరగకూడదు, అప్పుడు ఇది కలుస్తుంది. కానీ దీనితో కలిసి ఉంటుంది కదా, దానికి దోషం రాదు. కానీ మూడు కలిపిలా దిద్దడమా, అప్పుడు త్రిరేఖలు రావు. అందుకే శ్రేష్టమైన మార్గం మాత్రం మధ్యమ అనామికలు ఎడం పెట్టి పైరేఖ కింద రేఖ దిద్ది కుడి దానితో మధ్యరేఖ దిద్దుకోవాలి. ఇది ఆ విధంగా సర్వదా తర్జనీ తత్ర వర్జే త్యాగమ శాసనాత్ మధ్యమ అనామికాభ్యాం తద్వారయేదంగమూర్ధని అంగుష్ఠానామికాభ్యాం తు కర్ణయోస్తస్య ధారణం. తర్వాత అంగుష్ఠానామికలతో కర్ణ వైపు, అలాగే మధ్యమ అనామికలతో ఆ మూర్ధ భాగంలో ఒక్కొక్క చోట ఎలా పెట్టాలో వివరిస్తున్నారు. తర్వాత మిగిలిన శిష్టముతో మూలైన మూలమంత్రముతో మూడు రేఖలుగా అన్ని పెట్టుకోవచ్చు. జ్ఞానార్థి చందనోన్మీలం శ్రీకామ కుంకుమాన్వితం. భస్మముతో కలిపి కుంకుమ మళ్ళీ ధారణ చేయడం అది శ్రీకాముడు చేస్తాడు. జ్ఞానార్థి చందనం కలుపుతాడు. రెండు కావాలంటే రెండు కలుపుతాడు. ఇలా వివరిస్తున్నారు. నారి మాత్రం భస్మధారణ చేస్తే మధ్యలో తిలకం పెట్టుకోవాలి. నారీణాం తిలకం యద్వా పద్మాకృతి అర్ధచంద్రకి పద్మాకృతిలో ధరించాలి నారి అని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంటే భస్మధారణ స్త్రీకి కూడా ఉన్నది. అలకావధి అన్నారు ఇక్కడ. అలకావధి అంటే కనుబొమలు దాటకుండా ఒంటి గీతల భస్మం కూడదు, త్రిపుండ్రమే ధరించాలి. ధరించి ఆ మధ్యలో ఆ విధంగా పెట్టుకోవాలి. ఈ పూజాదులు చేసినప్పుడు మాత్రం ఇది లేనిది పూజాదులు చెయ్యరాదు, ఇవి వివరించారు. అయితే భస్మం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఎన్ని అని తెలిస్తే చిన్నపిల్లలను కూడా కాపాడుకోవాలి అంటే భస్మం వల్ల చేయించాలి. భస్మధారణ పసితనం నుంచి అలవాటు చేయడం చాలా విశేషం. అది సంపత్కరం విధేర్నామ సంపత్కరం ఆపదుద్ధారణం, పైగా అపస్మార భయోన్మాద భూతాదీనా నివారణం విశేషమైనది. ఇక్కడ అనేక భూతాలను పోగొడుతుంది, రోగాలను పోగొడుతుంది, సంపదలను పెంచుతుంది, ఆపదను తొలగిస్తుంది. పైగా అవి చేసేటప్పుడు ఒక్కొక్క ప్రయోజనం కోసం వివిధ మంత్రములతో ధారణ చేసే పద్ధతులు కూడా చెప్పారు ఇక్కడ. స్పర్శనాత్ బుద్ధికరణం, ధారణాత్ సర్వకామదం. భస్మాన్ని ముట్టుకుంటేనే బుద్ధిలో మార్పు వస్తుంది. ధారణ వలన సర్వకామములు సిద్ధిస్తాయి. సర్వమంత్రమయం సాక్షాత్ జ్వరశాంతి మహౌషధం. జ్వరాలు శాంతించడానికి గొప్ప ఔషధం భస్మం. అది భస్మాన్ని మించిన ఔషధం లేదు. చక్కటి అనుష్ఠానపరుడు, మంత్రజాపకుడు, రుద్రాధ్యాయం మొదలైన అలవాటు ఉన్నవాడు భస్మంతోనే సర్వం సాధించగలడు. భస్మంతో దేన్నైనా సాధించవచ్చు, తెలుసుకోవాలి. పూర్వంలో ఇలాంటివి ఉండేవి, అలాంటి అనుష్ఠాన పరులు ఉండేవారు. అవి లేని వాళ్ళు ఉన్నవాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తే ఒక్క భస్మంతోనే వాళ్ళు బాగు చేసేవారండి. రాను రాను తపస్సులు కూడా తగ్గుతున్నారు. భస్మానుకున్న మహిమ అలాంటిది.
సర్వాగభంజనం సర్వశత్రుగర్వ నివారణం జ్ఞానప్రదం స్మృతికరం ఆయుష్కరం అనుత్తమం. ఇలాంటి భస్మధారణ మొదలైన చేయగలిగితే సర్వరక్షలు సిద్ధిస్తాయి అంటూ భస్మోత్పత్తిం ప్రవక్ష్యామి. బృహజ్జాబాల దర్శితం. బృహజ్జాబాల దర్శనాల్లో అంటే వేద సంబంధమైనటువంటి బృహజ్జాబాల సంబంధమైన సూక్తముల యందు చెప్పబడ్డ ప్రకారంగా ఆ శివాగ్ని ఎలా రగల్చాలో చెప్పాడు ఇక్కడ. అయితే అవన్నీ ఇక్కడ వివరించడం లేదనుకోండి, ఎందుకంటే ఇదంతా టెక్నికల్ డీటెయిల్స్ అని ముందే చెప్పుకున్నాం. ఈ అంశములో ఈ మొత్తం టెక్నికల్ డీటెయిల్సే, అందుకే ఎక్కువ వెళ్ళం, అవసరమైన వదలకుండా తావన్మాత్రంగా గ్రహించుతూ మనం వెళుతున్నాం ఇక్కడ. ఆ విధంగా చెప్తూ ఆ భస్మాన్ని నిత్యాగ్నిహోత్రీకుడు కానీ నిత్యాగ్నిహోత్రమునందు లేదా భస్మార్థమై హోమం చేయాలి. ఆ హోమం చేసేప్పుడు రుద్రమంత్రములు శంచమే మొదలైన శాంతి మంత్రాలు చేశాక శంచమేత్యాది జప్వైవ శతరుద్రేణ వై తదా నమస్తేత్యాది మన్వంతం చతుర్థ్యాంతైశ్చ హోమయేత్. మొత్తం ఆ రుద్ర అనువాకాలు ఉన్న మంత్రాలకి చతుర్థ్యంతములు చేసి లేదా అందులో చెప్పి శివనామాలకి చతుర్థ్యంతం చేసి స్వాహకారం పెట్టేనా హోమం చేయాలి. ఆ విధంగా ఒక వేదవేత్తని అక్కడ నియోగించి అతడికి ప్రార్థించి ఋత్విగ్గా వరించి ఇదంతా చేసి ఆ తర్వాత దాన్ని స్వీకరించాలి. ఆ హోమాదులు పూర్తయ్యే వరకు ఉపవాసాదులు చాలా ముఖ్యమైన సుమ. ఇలాగా చేసేటప్పుడు అది ఒక రోజు చేయొచ్చు, 2 రోజులు చేయొచ్చు, బహుకాలం కూడా సప్తరాత్రి వరకు కూడా చేసేవాళ్ళు ఉంటారు. ఆ విధంగా భస్మాన్ని సేకరించి ఆ భస్మాన్ని ఇందాక చెప్పిన విధంగా ధరించిన ఒక పద్ధతి. మరొకటి ఏంటంటే శివాలయాలలో పద్ధతిగా ఈ భస్మం శివుడి కోసం చేస్తారు. ఆ భస్మం తెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఈ భస్మం అందరికీ దొరకదు కదా. అందుకే శివాలయాల్లో తెచ్చుకున్న భస్మం అందరూ ధరించవచ్చు. స్త్రీభిః శివాలయోత్థంతు ధార్యం సర్వజనైరపి. స్త్రీలు ఇతరులు అందరూ కూడాను శివాలయంలో తీసుకొచ్చిన భస్మాన్ని ఇందాక చెప్పిన పద్ధతుల్లో శివనామాలతో ధారణ చేయవచ్చు, ఆయా స్థానముల యందు ధారణ చేయవచ్చు. ఇది చెప్తున్నా, శివనామాలు చాలు, శివ అనే 2 అక్షరాలు కూడా చాలు. గురువు ఉపదేశిస్తే శివమంత్రం చాలు, దానితో ధారణ చేయవచ్చు అని చెప్తున్నాడు. ఇందాక చెప్పినటువంటి ఆ శ్రౌతాగ్ని స్మార్తాగ్నిజములైన భస్మములు మాత్రం ఆ నియమబద్ధమైన జీవితం చాలా ప్రధానమైనగా చెప్పబడుతుంది. శివాలయ సముద్భవం భసితమేవ కల్పోద్గతం లభేత యది భాగ్యతో మృడదృఢార్చనాసూద్యత. మృడదృఢార్చన అంటే మృడిని దృఢంగా అర్చించేటువంటి వారు ఆ శివాలయం ద్వారా లభించేటువంటి ఆ శాస్త్రబద్ధమైన భస్మాన్ని భక్తిగా ధరించాలి సుమా అని చెప్తూ, భస్మం మనకు లభించిందంటే ప్రధానమైన ధాతు అందులో గోమయం. ఇది తెలిసాక ఏ విధంగానైనా గోమయం నీకు లభించితే అది శివాగ్ని నుంచి లభించవచ్చు, లేదా శివాలయం నుంచి లభించవచ్చు, రెండూ కాకపోవచ్చు. కానీ గోమయం ద్వారా లభించిన భస్మం అయితే సహజంగా గోవు పవిత్రం గనక, గోమయం పవిత్రం గనక దానిని నువ్వు పవిత్రంగా శివమంత్రంతో మంత్రించేసి ధరిస్తే కొంత మంచిదేనాయనా అన్నాడు ఇక్కడ. కనుక భస్మం ఈ విధంగా కూడా స్వీకరించవచ్చు. అందుకే కేవలం పొట్లాలు దొరుకుతున్నాయని పెట్టుకోవడం కాకుండా అది ఈ విధమైన సంస్కారములతో వస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా గోమయంతో చేసినదే భస్మము, ఇది తెలుసుకోవాలి ఇక్కడ.
అది ప్రధానం. అందుకే దాన్ని హుతం చేసి దాని నుంచే భస్మం తీసుకోమన్నారు, ఇంకేమీ కాదు ఇక్కడ. అయితే సమిధుల వల్ల ఏర్పడినటువంటి భస్మం కూడా గోమయంతో కలుస్తుంది, కానీ అది పర్వాలేదు. కానీ ప్రధానం గోమయం. గోమయం లేనప్పుడు భస్మమే కాదు. అసలు గోవు ఎంత ముఖ్యమయ్యా శివుడు ఆరాధనలో. ఎందుకంటే భస్మధారణక భస్మం అంతా గవ్యం నుంచే తీస్తున్నాం. అని అభిషేకం ఆవు పాలంటే పరమప్రీతి, పెరుగంటే మహా ఇష్టం, నెయ్యి గురించి చెప్పనక్కర్లేదు. అసలు మహాభారతంలో భీష్ముడు చెప్తాడు, శివుని నెయ్యితో అభిషేకించితే అనేక యజ్ఞములు చేసిన ఫలితం వస్తుందండి. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, అగ్నిని నేను అన్నాడుగా, అగ్ని అయినప్పుడు నువ్వు హోమం చేసినట్టు ఆయన నెయ్యి వేస్తే ఏమైంది చూసారా? అందుకే అభిషేకం అనేక యజ్ఞములు చేసిన ఫలాన్ని ఇస్తున్నది. ఇప్పుడు అగ్నిహోత్రాలు తెలియవు, యజ్ఞాలు ఎన్నో లుప్తమైపోయాయి. అని శివుడి మీద ఆ మాత్రం పాలు నెయ్యి వేస్తే ఇంక అగ్నిలో పాలు వేయలేవు, శివుడి మీద అది వేయచ్చు. ఎంత అద్భుతమైన ఫలమండి శివారాధనలో. ఒకప్పుడు sanatana అనేటువంటి ఋషి అగస్త్య మహర్షి వద్దకు చేరితే అగస్త్యుల వారు శివారాధన వైశిష్ట్యాన్ని చెప్తున్నారు ఆయన. ఆ sanatana ఇప్పుడు తెలుసుకుని భస్మధారణకి ఇంత విశేషం ఉందా అనుకున్నాడు. భస్మం సామాన్యమైనది కాదు, భస్మం ధరించితే శివరక్ష గొప్పగా లభిస్తుంది. భస్మంలో అగ్నిసారం ఉంటుంది. ఇది భస్మ మహిమ చెప్తున్నాడు. భస్మజాబాలు ఉపనిషత్తు ఉంది. భస్మం అగ్నిసారం భస్మం. అది మొత్తం మనం హోమం చేయగ మిగిలేదేది భస్మం. అగ్నిని ధరించలేము, కానీ అగ్నిని కానీ ధరిస్తే ఐశ్వర్యం వస్తుంది. దానికి ఏం చేయాలి? అగ్నిసారం ధరించు అన్నాడు. అగ్నిసారమైన భస్మధారణ చేస్తే శరీరానికి వర్చస్సు వస్తుంది. అదే భస్మ అనే శబ్దానికి, భస్మ అనే మాటకు మంత్రం ఏంటండి ఇది. భస్మ అనే మాటకు అర్థం ఏంటంటే భాసనాత్ భసితం ప్రోక్తం భస్మ కిల్బిష భక్షణాత్తన. భాస భస్మ అంటే వర్చస్సు అని అర్థం. ఇంకొకటి కిల్బిష భక్షణం, సర్వ పాపాలని భక్షణం చేస్తుంది. అందుకే స్నానం చేస్తే శుద్ధి సగమే, భస్మధారణ వల్ల పూర్ణ శుద్ధి ఏర్పడుతుంది అన్నాడు. అందుకే భస్మధారణ చేయాలి. భస్మధారణ చేసినప్పుడు అరచేతిలో భస్మాన్ని తీసుకుని దానిపై కుడి చేతిని బోర్లించి శివమంత్రములతో దాన్ని అభిమంత్రణం చేసుకోవాలి. వేదమంత్రములు తెలిసిన వారు అగ్నిమితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ అంటూ ఇత్యాది మంత్రాలతో అభిమంత్రణం చేసుకుంటారు. మానస్తోకేతనయే అంటూ రుద్రమంత్రములతో. శివుని 5 ముఖాలను తలుచుకున్న గొప్ప విషయం. ఇన్ని ప్రక్రియలు ఉన్నాయి భస్మధారణకి. సజ్జోజాతాది మంత్రములు 5 జపించి మంత్రితం చేసుకోవచ్చు. మహామృత్యుంజయ మంత్రం కూడా. మంత్రోపదేశం లేని వాళ్ళు భగవన్నామములు అనుకుంటూ ఈశానతే తత్పురుష నమో ఘోరాయతే సదా వామదేవ నమస్తుభ్యం సజ్జో జాతాయ వై నమో నమః పంచముఖులు. ఇది చదువుకుని శివాయ నమః అని జలము కలుపుకుని, జలం కలిపితే అమ్మవారు, అగ్ని సోమాత్మకం రెండు అవుతుంది. అది ధారణ చేయాలి. ఆ ధారణ చేసినప్పుడు ప్రధానంగా జగత్రయం గనక, కాలత్రయం గనక, అగ్నులు మళ్ళీ 3 గనక, తెలుసు కదా, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్ని, దక్షిణాగ్ని. అలాగే బ్రహ్మ విష్ణు రుద్రులు, అకార ఉకారం అకారములు, ఈ మూడు మూడుగా జగత్తు ఉన్నది కనుక నీ శరీరములు స్థూల సూక్ష్మ కారణ రూపంగా ఉన్నది. జాగ్రత్త స్వప్న సుషుప్తులను అనుభవిస్తున్నావు కనుక ఈ మూడు అవస్థల్లోనూ నీకు ప్రమాదం రాకుండా ఈ మూడు శరీరాలు శుభమయ్యేటట్టు త్రిరేఖను ధరించాలి అన్నాడు ఇక్కడ. అదే త్రిపుండ్రం. అది ధరించినప్పుడు నాభి వరకు సర్వావయముల యందు ధరించాలి. నాభి వరకు, నాభి క్రింది భాగం వేరు, అది భస్మోద్ధూలన భస్మశయన దీక్షల్లో వేరే పద్ధతి. కానీ నిత్యం మాత్రం నాభి వరకు భస్మధారణ. అందులో ప్రధానంగా నుదురు, ఆ తర్వాత కంఠం ముందు వెనుక, పార్శ్వముల యందు, స్కంధముల యందు, భుజముల యందు, అదేవిధంగా మోచేతులు పక్కన మణికట్టుకి ధరించాలి చేతులకి, అలా వక్షస్థలానికి, వీపికి, ఉదరమునకు, నాభి వరకు మొత్తం 16 స్థానములు. ఈ 16 స్థానాలు 16 మంది దేవతలు ఉంటారు. అంతేకాదు 3 గీతల్లో మొత్తం ఒక్కొక్క గీతకు 9 చొప్పున 27 దేవతలు ఉంటారు. ఇందరి దేవతల రక్ష శరీరాన్ని ధరిస్తుంది. అంతేకాదు తెలిసినా తెలియకపోయినా భస్మధారణ అతి విశేషమైనటువంటి సుమ. అందుకే భస్మానికి అంత విశేషం. దుష్టశక్తులను తొలగించడంలో, దైవశక్తుల్ని స్వీకరించడంలో భస్మానికి గొప్పతనం ఉన్నది. అది ప్రత్యేకంగా ఏదైనా అనుష్ఠానాదులు చేసినప్పుడు తడి భస్మం ధరించాలి, రక్ష కోసం మామూలుగా పొడి భస్మం ధరించాలి అని కూడా విధానం చెప్తున్నారు. భస్మానికి అంత విశేషం ఉన్నది. భస్మంతో అభిమంత్రించి ఏ మంత్రమైనా మంత్రించి కానీ ధరిస్తే రక్ష లభిస్తుంది. అందుకే మన చిన్నప్పటి నుంచి విభూతి పెట్టుకోండి అయ్యా అన్నారు. అది విభూతి అంటే ఐశ్వర్యం అని అర్థం. భస్మ ఐశ్వర్యం అంటే అందులో ఒక్కొక్క కణంలో ముల్లోకాల సంపదలు ఉంటాయట. అదే శివుడు నా దగ్గరే ఉంది బూడిద తప్ప అంటే నమ్మద్దు, అన్ని ఐశ్వర్యాలు అక్కడ ఉన్నాయని అర్థం. అంత దివ్యమైనది ఆ భస్మము. అందుకే వివిధామిత పుణ్యపూరణి దృఢభక్తిర్భవనాశకారిణి భవతి త్రిపురారి భూషణి సతతం కేవల భస్మధారణి. భస్మధారణపై రమ్యమైన శ్లోకములు సనాతనుడైన ఋషి చేస్తున్నాడు. అది వివిధ అమిత పుణ్యపూరణి, అమితములైన పుణ్యాల్ని నింపుతుంది. దృఢభక్తిర్భవనాశకారణి, సంసారాన్ని పోగొట్టగలే దృఢభక్తిని వర్ధిల్ల చేస్తుంది. భవతి త్రిపురారి భూషణి, మా స్వామి భూషణంగా ధరిస్తాడు. అలాంటి భస్మధారణ విశేషమైనది అంటూ సితకేవల భస్మధారిణాం అధికార శివలింగ భూషణే, ఎవరైతే భస్మధారణ చేస్తారో వారే శివలింగ పూజకు అర్హులు. అత ఏవ తదర్చిత శివ వితరచ్చేవ తదీప్సితం ఫలం. భస్మధారణ రుద్రాక్ష లేకుండా శివారాధన చేయరాదు. అలా ధరించి శివ పూజ చేసే వాళ్ళ పట్ల శివుడు ప్రీతి చెందుతాడు.